చరణ్ ఏమో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అక్కడే శాన్వి కూడా ఉంటుంది. ఇక పల్లవి వస్తుంది. ఏముంది సింపుల్ ఎక్సర్సైజ్ ఎవరైనా చేయగలరు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. ఇది కాదు ఎక్సర్సైజ్, pushups చేయమ్మా నీకంత స్టామినా ఉంటే అని చరణ్ శాన్వి అంటూ ఉంటే సింపుల్గా చేసి చెప్తాను చూడండి అని చెప్పి ఇక pushups చేసి చూపిస్తుందన్నమాట పల్లవి. ఇక చూసావా ఇది pushups అంటే అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇదేముంది మా తమ్ముడు కూడా చేస్తాడు, ఇలా కాదు నువ్వు pushups చెయ్యి, నీ మీద మా తమ్ముడు కూర్చుంటాడు, అప్పుడు నీ స్టామినా ఏంటో తెలుస్తుంది అని చెప్పి శాన్వి అనగానే ఆ ఓకే అని చెప్పి చరణ్ కూడా అంటాడు. సరే నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి ఇక పల్లవి పడుకొని pushups చేస్తూ ఉంటే పల్లవి ఈపు మీద కూర్చుంటాడనమాట చరణ్. ఇక సింపుల్గా ఈజీగా చాలా pushups చేసేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు చరణ్ టర్న్ అని చెప్పి అనగానే ఇప్పుడు నీ స్టామినా చూపించు అని చెప్పి పల్లవి అంటుంది. ఇక చరణ్ ఏమో pushups చేస్తూ ఉంటే చరణ్ ఈపు మీద కూర్చుంటుందన్నమాట పల్లవి. ఇక pushups చేయలేక అల్లాడిపోతూ ఉంటాడనమాట. ఇక pushups చేయలేక అలా బోర్ల పడిపోతాడనమాట. ఇక పల్లవి ఏమో నవ్వుతూ ఉంటుంది. రేయ్ చెయ్యిరా చెయ్యి అని చెప్పి పక్క నుంచి శాన్వి అంటూ ఉన్నా కూడా అమ్మో నా వల్ల కాదు నా పని అయిపోయింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.